హాయ్ అండి, this is Lakshmi Prasanna. ఎలా ఉన్నారు మీరు అందరూ? మీ అందరికీ కూడా వారాహి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. రోజు రోజుకి ఇన్స్టా, యూట్యూబ్ చూసి వారాహి అమ్మవారి టెంపుల్ రోజుకి పెరుగుతుంది. మీ అందరూ కూడా అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి ప్రేమను పొందండి. త్వరలో నవరాత్రులు రాబోతున్నాయి అన్నమాట. నవరాత్రుల్లో అమ్మవారి శక్తి మనకి ఇంకా దగ్గరగా ఉంటుంది. ఆషాఢ నవరాత్రుల్లో కనుక అమ్మవారిని పూజిస్తే మన ధర్మబద్ధమైన కోరికలు ఎలాంటివైనా సరే జరిగి తీరుతాయన్నమాట. మా ఎక్స్పీరియన్స్. వారాహి నవరాత్రులు ఈ సంవత్సరం ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి, అలాగే ఏ విధంగా చేయాలి అనే దాన్ని నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీరందరూ కూడా ఈ వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే మన ఈ గుడి కోసం పది మందికి తెలుస్తుంది. అలాగే అమ్మవారి శక్తిని మనం ప్ర పది మందికి తెలియజేసిన వాళ్ళం అవుతాము. అలాగే మన ఇన్స్టా ఫ్యామిలీ నుంచి వచ్చే వాళ్ళు చాలామంది అడిగేది ఏంటి అంటే అడ్రస్ కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నామని. నేను ప్రతి వీడియోలో చెప్తున్నానండి అడ్రస్. చాలామంది కొవ్వూరు అంటే రాజమండ్రి దగ్గర ఉన్న కొవ్వూరు అని అనుకుంటున్నారు. కాదండి, రాజమండ్రి దగ్గర కొవ్వూరు కాదు, కాకినాడ దగ్గర కూడా ఒక కొవ్వూరు అనే గ్రామం ఉంది. కాకినాడ రూరల్ అన్నమాట. మరొకసారి వారాహి అమ్మవారి టెంపుల్ అడ్రస్ చెప్తున్నాను మన ఫాలోవర్స్ అందరి కోసం. Kakinada district, Kakinada rural, near by Jagannayakpur వంతెన. మీరు జగన్నాయక్పూర్ వంతెన దగ్గరికి వచ్చిన తర్వాత అక్కడ చంద్రిక థియేటర్ ఉంటుంది. అక్కడ ఎవరిని అడిగినా సరే చెప్తారు కొవ్వూరు ఏ విధంగా వెళ్ళాలని. కొవ్వూరు వచ్చిన తర్వాత వారాహి టెంపుల్ అంటే ఎవరైనా చెప్తారండి. ఇక్కడ ఆల్రెడీ వారాహి వీధిగా అయిపోయింది.